Hi friends, so Sankranti festival సందర్భంగా మా మమ్మీ గారెప్పాలు చేస్తుంది. సో ఆ గారెప్పాలు ఎలా చేస్తుంది అనేది ప్రాసెస్ ఒకసారి చూద్దాం. సో మమ్మీ చెప్పు, ఎట్లా చేస్తున్నావు అప్పాలు?
ఇగో బియ్యం పిండి నాలుగు కిలోలు, పావు కిలో నువ్వులు వేసిన, ఇగో పావు కిలో పల్లీలు,
ఆ, ఆ, ఓకే. కానీ ఈ అప్పాలు అనేవి చాలా చక్కగా చేస్తుంది మా మమ్మీ. చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు ఈ అప్పాల కోసము.
ఇగో బొబ్బరి పప్పు అరకిలో.
చాలామంది అయితే బొబ్బరి పప్పు యూజ్ చేయరు, కానీ బొబ్బరి పప్పు మా మమ్మీ యూజ్ చేస్తుంది.
బాగుంటాయి బొబ్బరి పప్పు వేస్తున్నా.
సో నెక్స్ట్ ఏం వేస్తున్నావు అమ్మా?
చట్నీ ధనియాలు,
చటాక్ ధనియాలు.
పావు కిలో మిర్చి, మిర్చిలనే ఇగో ఎల్లిపాయ, ఉల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ కలిపి మిర్చి పట్టిన.
ఓకే. ఆ, దంచుకున్నావు అవి.
మిర్చిలా మిర్చి పేస్ట్ పట్టి వేస్తున్నా.
ఉమ్,
ఉల్లిపాయ, ఎల్లిపాయ, మిర్చి ఇవన్నీ, జీలకర్ర.
ఆ, ఆ, ఆ. నెక్స్ట్ ఇదేంటిది?
ఇది కొత్తిమీర,
కొత్తిమీర. కరివేపాకు యూజ్ చేయట్లేదా?
నాలుగు కట్టల కొత్తిమీర, కరివేపాకు.
ఉమ్, కరివేపాకు కూడా. ఓకే.
ముందర వచ్చే వరకు నూనె కూడా కొద్దిగా
నెక్స్ట్ ఏం వేస్తున్నావు మమ్మీ?
ఇక సరిపోయేటంత కారం వేసుకోవాలి.
ఆ, ఎన్ని స్పూన్స్ వేస్తున్నావు ఇప్పుడు మనకి ఇంట్లో?
ఇంత పచ్చిమిర్చి వేసిన కదా,
ఆ,
ఒక మూడు వేసిన,
ఉమ్,
మూడు స్పూన్స్
ఓకే.
ఉప్పు.
ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలా? ఉమ్. ఎందుకు నవ్వుతుండ్రు? ఆ,
ఉప్పు నాలుగు,
నాలుగు స్పూన్ల ఉప్పు. ఓకే.
ఇక ఐదు,
ఉమ్. మళ్ళీ నాలుగు అంటావు, ఐదు అంటావు, ఏంది?
ఐదు వేసిన, నాలుగు తర్వాత ఐదు.
ఐదు. ఆ,
నాలుగు తర్వాత ఐదు.
ఉమ్, సపోజ్ ఎక్కువ తక్కువ అయితే మరి?
మళ్ళీ చూసుకొని వేసుకోవాలి.
ఓకే.
ఐదు కంటే ముందు నాలుగు రావా?
ఇక మంచిగా కలుపుకోవాలి.
ఇట్లా కలపాలి మంచిగా కలిసేటట్టు.
ఆ, అవును, పొగలు వస్తున్నాయి మంచిగా.
మిక్సీలో పట్టుకొని సాబ్దాన మనం కొంచెం మిక్సీ పట్టుకొని వేసుకుంటే కర్ర కర్ర వస్తుంది గారె.
సాబ్దానా ఎంత?
ఏ కొంచెం ఇంత
సాబ్దాన్ బియ్యమా
ఎంత ఎంత?
బియ్యం, సాబ్దాన బియ్యం అని
ఓకే,
ఓ ఫిఫ్టీ గ్రామ్
పోవాలి మంచిగా.
ఇట్లా.
ఇది
నెక్స్ట్ మమ్మీ, అయిపోయిందా కలుపుడు? ఎంతసేపు కలుపుతావు మమ్మీ?
కలిసేదాకా కలపాలి.
తెలుస్తలే,
రుచి కోసం చూసుకోవాలనా వాటర్ పోసే ముందు? టేస్ట్ చూస్తే ఉప్పు తక్కువ పడిందని లైట్గా ఉప్పు వేసుకుంది ఫ్రెండ్స్. మళ్ళీ కలుపుకుంటుంది ఉప్పు వేసుకున్నాక.
One two three ఇంటికి త్రీ
మమ్మీ అట్లా సపరేట్గా ఎందుకు పిండి తీసి కలిపావు
మంచిగా వస్తాయి వెంబడే.
ఇట్లా సపరేట్?
అట్లా ఒక్కసారి కలుపుకుంటే బారాదు గారె, పిండి అంతా ఎండిపోతుంది ఒక్కసారి కలిపితే. గారెల పిండి సపరేట్గా ఎప్పటికప్పుడే కలుపుకొని చేసుకోవాలి. దింపిర్రా?
ఫ్రెండ్స్ పిండి అయితే సకినాలకు మాత్రం ఒకటేసారి కలుపుకోవాలి మొత్తము, కానీ గ్యారప్పాలకు మాత్రం ఇట్లా సపరేట్గా ఎప్పటికప్పుడే కలుపుకోవాలి. సో సకినాల వ్లాగ్ అనేది కూడా మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, లింక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను, ఆ వ్లాగ్ కూడా చూడండి. ఫ్రెండ్స్ అప్పాలు అయితే రెడీ అవుతున్నాయి చూడండి, ఎంత చక్కగా వస్తున్నాయో అప్పాలు. సో అప్పాలు ఒత్తడానికి అయితే మా వాళ్ళు ప్రెషర్ యూజ్ చేస్తున్నారు, నార్మల్గా చేయితోని కూడా ఒత్తొచ్చు. సో చేయి కొంచెం ఈజీ ఉండాలి అంటే ఫస్ట్ ప్రెషర్లో ఒత్తుకొని తర్వాత ఇలాగ రౌండ్గా పెద్దగా అంటారు, సన్నగా రావాలని అప్పాలు. ఇది ఒక చిన్న టెక్నిక్ యూజ్ చేస్తారు వీళ్ళు. అందరు కలిసి మేము మా మరదలు వాళ్ళు అలాగే మమ్మీ వాళ్ళు అందరం కలిసి ఇక్కడనే అప్పాలు మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే అప్పాలు చేసుకుంటాం ఫ్రెండ్స్. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాము. అప్పాలు అయితే ఇప్పుడు కాలుస్తున్నారు ఫ్రెండ్స్, మా డాడీ అయితే కాలుస్తున్నాడు చూడండి. సో ఎంత ఆయిల్ యూజ్ చేసాం daddy?
Two packet
two packets. ఎన్ని కిలోలు? ఫోర్ కేజీసా అప్పాలు? ఫోర్ కేజీస్కి రెండు కే
కేజీ అంటే అంతా కలిపి ఫైవ్ కేజీ అవుతుంది.
అంతా కలిపి ఓకే, అన్ని మిక్సింగ్ చేస్తే ఫైవ్ కేజీస్ అప్పాల అప్పాలకి two K two litres oil use చేసాం, సన్ఫ్లవర్ ఆయిల్.
దాంట్లో వేసిన
చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా కాలుతున్నాయో అప్పాలు. ఎవ్రీ ఇయర్ అప్పాలు అయితే మా డాడీ కాలుస్తారు.
సో ఈ ఫెస్టివల్కి మీరేం అప్పాలు చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్పాలని కాల్ కాల్వడం అయిపోయాక డైరెక్ట్ గిన్నెలో వేసుకోకూడదు ఫ్రెండ్స్. మధ్యలో ఇలాగా జాలీలో ఒక జాలి పెట్టుకున్నాం కదా, ఈ జాలీలో వేసుకోవాలి. ఆయిల్ అనేది ఇంకిపోతుంది. ఇంకాక తర్వాత పెద్ద గిన్నెలో వేసుకోవాలి. డాడీ, ఈ అప్పాలతోని నీకు స్వీట్ మెమోరీస్ ఏమన్నా ఉన్నాయా?
చిన్నప్పుడు మేము రోగాలతోటి కొట్టి పిండి పిండి కొట్టి రోగాలతో దంచి పట్టుకొని అప్పుడు మా అమ్మలు మా నాన్న వీళ్ళందరూ కలిసి కట్టెల పొయ్యి మీద సగినాలు చేసేటోళ్ళు.
ఆ, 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 ఆ,
ఈ గారెలు కూడా అప్పుడు గిర్నీలు లేవు, పిండి గిర్నీలు లేకుండే మా చిన్నప్పుడు.
ఆ,
ఈ సుర్రాలతో ఇసిరేది గారెల పిండి, సగినాలు అయితేనేమో రాత్రి లేచి దంచేది,
ఆ, ఆ,
దంచి చేసుకునేది అప్పుడు. కానీ అవి ఏమో టేస్ట్ ఉండేది.
ఆ.
ఇప్పుడు అన్ని గ్యాస్ పొయ్యిలు గిర్నీలు ఏ కష్టం లేకుండా వచ్చినాయి, ఏది లేదు, ఎన్ని చేసినా యాస్ట రాదు.
సినిమా థియేటర్లో తీసుకెళ్ళిండ్రా ఎప్పుడన్నా అప్పాలు?
అదొక వింత.
ఆ,
అప్పుడు యమగోల సినిమా కొత్తగా వచ్చింది.
ఆ,
మా ఆంజనేయులు బావ, నేను, మా చంద్రయ్య ముగ్గురం కలిసి గోదావరి గాని శనివారం నుంచి పండుగకి వచ్చి గోదావరి గాని పోతూ ఉంటే
ఆ, ఆ,
దాంట్లో యమగోల లైన్లో నిలబడి, సినిమా టాకీస్లో లైన్లో నిలబడి ఆకలి అయితే అవే తిని సినిమా చూసినాం.
ఆ, ఆ, అప్పాలే మొత్తం ఇక తీసుకపోలే మీరు ఇంటికి.
మొత్తం అప్పాలే. ఇక్కడే అయిపోయినాయి సినిమా చూసేసరికి అయిపోయినాయి అప్పుడు.
ఓ ఎట్లే రవి అప్పాలు? గ్యారెలు చేసింది మమ్మీ.
కొంచెం ధనియాలు ఎక్కువైనాయి, మంచిగానే ఉన్నాయి. బా గారెల్లా లేవు, పాపడాలా ఉన్నాయి సేమ్.
మరి ఇప్పుడు ఏమని పిలవాలి దాన్ని? గ్యారెలు అని పిలవాలన్నా పాపడాలనా?
నిజంగా ఎంత క్రిస్పీ క్రిస్పీ ఉన్నాయి తెలుసా అసలు. అంటే ఎన్ని ముక్కలైంది చూడు.
ఫ్రెండ్స్, నేను కూడా గ్యారప్పాలు తింటున్నాను. సో టేస్ట్ ఎట్లా వచ్చినాయో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత రౌండ్ ఉందో అప్ప. కాలుడు కూడా చూడండి, ఇలా brown, light brown and white colour. So మొత్తం మన అప్ప కాలిందో కాలలేదో అనేది ఎట్లా తెలుస్తుందో ఇట్లా చూస్తేనే అర్థమైపోతుంది, ఈ అప్ప కాలిందా కాలలేదా అనేది, గ్యార అనేది. సో ఇప్పుడు నేను టేస్ట్ చూస్తున్నాను.
ఆ మధ్యలో రౌండ్ కి మధ్యలో రంధ్రం ఎందుకు పెట్టారు?
ఎందుకంటే ఇట్లా కాల్చేటప్పుడు ఈజీగా తీయాలి కదా, తీయడానికి కోసము పెట్టారు.
మంచిగా కాలుతాయి.
రౌండ్ పెడితే మంచిగా కాదు, తీయనికి కాదు. రంధ్రం పెడితే ఏం పెడితే?
అన్నయ్య, నీకు తెలియకపోతే నువ్వు చెప్పొద్దు.
సరే, ఇది ఎందుకు పెట్టారంటే ఫ్రెండ్స్, సో ఆయిల్ అనేది రెండు పక్కలకి గ్యారెలకి అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాలి కదా, అప్పుడు కాలితే చక్కగా గ్యారె కాలుతుందని రంధ్రం పెట్టారు. ఇళ్ళకి ఆయిల్ అనేది వెళ్తుంది కాబట్టి. నాకు కూడా ఇప్పుడే తెలిసింది ఆ విషయం.
మంచిగా ఉంటుంది అన్నట్టు గారెలు నీట్గా.
సో ఇప్పుడు నేను తింటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత కర్ర కర్ర అనిపిస్తున్నాయో గారెలు, పాపడాలు లేక. నిజంగానే మా తమ్ముడు చెప్పినట్టు పాపడాలు లేకనే అయింది. పిండి పిండిలో మనము అది పప్పు యూజ్ చేసాం కదా ఫ్రెండ్స్, అది ఫ్లేవర్ దాకుతుంది. కొత్తిమీర కరివేపాకు కూడా చాలా బాగుంది. ఇట్లాంటివి తింటా ఉంటే హెల్తీ కదా ఫ్రెండ్స్, ఎందుకంటే దీంట్లో చాలా మిక్స్ చేసాము హెల్తీకి, హెల్త్కి సంబంధించినవి. సో బాగుంటాయి. ఇట్లా పండుగ టైంలో ఇలాంటివి చేసుకుంటా ఉంటే గెస్ట్స్ కూడా మన ఇంటికి వచ్చినప్పుడు ఇవ్వచ్చు.
గారెలు అయితే చాలా బాగున్నాయి. అన్నంలో నంచు పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటాయి. మాకు ఎవ్రీ ఇయర్ ఇలానే ఉంటాయి.
ఓకే,
మా అత్తమ్మ చాలా టేస్టీగా చేస్తుంది.
అప్పాలు ఎట్లున్నాయి?
చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మన ఇంట్లో ఎప్పుడు చేసినా కూడా ఇట్లనే వస్తాయి కదా, పాపడాలానే ఉంటాయి.
అక్క, అత్తమ్మ చేతిలోనే ఉంది అక్క
అందరి కష్టం. అవును, అత్తమ్మ చేతిలోనే ఉంది, కానీ మావయ్య కాలవడంలో ఇంకా ఉంది.
ఆ మ్యాజిక్.
మావయ్య అంత మంచి కాలుస్తుంది కాబట్టి అవి అంత కరకరలాడుతున్నాయి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి అప్పాలు మన వ్లాగ్ చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అందాక బాయ్ బాయ్.